జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా మనలను కాపాడి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువు ప్రవేశపెట్టారు. మనందరి తరపున దేవునికి నేను హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనం కూడా ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఒకటో తారీఖు కూడా గత సంవత్సరంలో చేసిన మేళ్ల కొరకు వందనాలు చెల్లించి నూతన సంవత్సరంలో దేవుని సన్నిధిలో గడిపి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా ఆయన కాపుదల సంరక్షణ మనకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ దేవుణ్ణి ఆరాధించాం. మంచిది, దేవునికి వందనాలు. ఇవాళ రెండో తారీఖులోకి వచ్చాం కనుక ఈ నూతన సంవత్సరం అంతా మనం ఏమై ఉండాలి, ఎలా ఉండాలి? మంచి మంచి వాక్యోపదేశకులు వచ్చారు, మన సంఘాల్లో చక్కని వాక్యం అందించారు. వారందరి కొరకు నేను దేవునికి వందనాలు చెల్లిస్తూ ఒక చిన్న ప్రయత్నం మనం కూడా చేద్దాం. అంచేత పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుతున్నాను. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. కృపగలైన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడి సంరక్షించినందుకు మీకు వందనాలు. నూతన సంవత్సరపు ఆరాధనలో కొనసాగగలిగే ధన్యతనిచ్చావు, నీ సన్నిధిలో గడపగలిగే భాగ్యం ఇచ్చావు తండ్రి, మీకు వందనాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మా జీవితాలకు ఒక బహుమానంగా ఇచ్చి నాయన సంఘంగా, కుటుంబాలుగా మాత్రమే కాకుండా జీవవాక్య ధ్యానాల ద్వారా మరొకసారి మేము ముందుకు వెళ్ళడానికి మీరు చూపిన సహాయం కొరకు, సహకారం కొరకు వందనాలు నాయన. నాయన ఇగో జీవవాక్య ధ్యానాల పక్షంగా మా బిడ్డలు ఎన్ని రకాలుగా సహాయం చేస్తున్నారు, ఎన్ని రకాలుగా ప్రోత్సహిస్తున్నారు, వారందరిని బట్టి నీకు వందనాలు. సహాయం చేస్తున్న, సహకరిస్తున్న బిడ్డలను, వారి కుటుంబాలను కూడా దీవించండి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియులందరినీ కూడా ఆశీర్వదించండి.
నాయన, ఈ ఏడాది ఆటంకాలు లేకోకుండా, ఎక్కడా లోపాలు లేకోకుండా, వెనకబడకుండా మీరే ముందుకు నడిపి మహిమ పొందమని ఈ ప్రారంభం నుండి జనవరి రెండో తారీఖులో ఉన్నాం నాయన, మళ్ళా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా మీ దూతల కాపుదల మాకు మా కుటుంబాలకు దయచేయమని. బలహీనతలు ఎదురవుతాయి, అనారోగ్యం వస్తుంది, వీటన్నిటిలో కూడా మీరే తోడుగా ఉండి మాకు సహాయం చేయమని వింటున్న వీక్షిస్తున్న ప్రియులను దీవించి ఆశీర్వదించి ఇంకా కొత్త వారికి మీరు వీరు కొత్త వారికి పరిచయం చేస్తున్నప్పుడు వారిని కూడా మీ కౌగిల్లో భద్రపరచమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ జీవవాక్య ధ్యానాల పక్షంగా నేను నూతన సంవత్సరపు శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వినేటువంటి వాక్యానికి ప్రకటించుట కొరకు అని ఒక చిన్న హెడ్డింగ్ పెట్టుకుందాం. ప్రకటించుట కొరకు మనం ఏమనుకుంటామంటే, దేవుడు ఎందుకు ఈ నూతన సంవత్సరం ఇచ్చాడు అని అంటే నన్ను ప్రేమించాడని, నా కుటుంబాన్ని దీవించాడని, ఇంకా కొంతకాలం నేను ఈ జీవన గమనంలో కొనసాగడం కొరకని ఏవేవో ఏవేవో చెప్పుకుంటాం. కానీ ఒక ప్రాముఖ్యమైన బాధ్యత ఆయన మన భుజాలపై పెట్టి దానిని మనం అమలుపరచడానికి ఈ నూతన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇచ్చాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాలు ధన్యమవుతాయని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏం చేస్తానంటే, ఇవాళ రెండో తారీఖులో ఉన్నాం కదండి, ఆ కొత్త సంవత్సరపు వాసన ఇంకా పోలేదు. అలంకరణ మన సంఘంలో మన ఇళ్లలో కూడా ఆ అలంకరణలు అలాగే ఉన్నాయి. అలాగే నూతన సంవత్సర సందర్భంగా మనం తయారు చేసుకున్న పదార్థాల యొక్క శేషం ఇంకా ఉంది, అవి ఇంకా పూర్తిగా అయిపోలేదు. ఎవరో మనల్ని ప్రేమించి మనకు కొన్ని పంపారు, మనమేదో ప్రేమించి వారికి కొన్ని ఇచ్చాం. అంచేత ఆ శేషాలన్నీ ఇంకా కొన్ని ఉన్నాయి. అయితే మీరు గమనించండి, ఈ అలంకరణ, ఈ నూతన వస్త్రాలు, తయారు చేసుకున్న భోజన పదార్థాలు, పిండి వంటలు, ఇవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాటిలో ఉండే ఆ ఫ్లేవర్ తగ్గిపోతూ ఉంటుంది, నూతనత్వం తగ్గిపోతూ ఉంటుంది, ఆ క్రొత్తదనం మాసిపోతూ ఉంటుంది రానున్న రోజులు మనం గమనిస్తే. అవును కదండి? అంటే ఫేడెడ్ అవే అనే మాట ఉంటుంది కదా, అది జరుగుతుంది అనమాట అండి, అది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం అంతా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా నిత్య నూతనంగా మనం ఉండాలంటే దేవుడు మనలను ఎలా చూడాలి అని అనుకుంటున్నారో, మనం ఏమై ఉండాలని ఆయన తలుస్తున్నారో అలా ఉండాలంటే ఇగో మనం కొన్ని విషయాలు జాగ్రత్త వహించాలి. ఎలాగా? అరవై ఒకటో కీర్తన పదో వచనం, క్షమించండి, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనాన్ని గమనిస్తే, శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. మగవారినేమో పెండ్లి కుమారుడుగా, ఆడవారినేమో పెండ్లి కుమార్తెగా. ఏమండి, శృంగారమైన పాగా పెండ్లి కుమారునికి, ఏమంటే ఆభరణములతో పెండ్లి కుమార్తె అలంకరింపబడినట్లుగా రక్షణ అనే వస్త్రాలు ఆడమగ మనందరికీ కూడా ఆయన ధరింపజేస్తున్నాడటండి. నీతి అనేటువంటి పైబట్టను నాకు ఆయన ధరింపజేసి ఉన్నాడు. రక్షణ వస్త్రాలు, నీతి అనేటువంటి పైబట్ట. కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. ఈ ఈ నీతి వస్త్రాలు కానీ రక్షణ వస్త్రాలు కానీ ఇవేమి కూడా వాడిపోయేవి కాదు. They never faded away. ఎప్పటికీ కూడా అవి వాడిపోయేవి కాదు, మాసిపోయేవి కాదు, పాతగిలేవి కాదు. అవి ఎప్పుడు కూడా నిత్యనూతనంగా ఉంటాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనలను అలాగూ పెండు కుమారుడిగా పెండ్లి కుమార్తెగా అలంకరించడానికి ఇష్టపడుతున్నారు. నీతి అనేటువంటి పై వస్త్రం మన మీద కప్పి, ఉల్లాస వస్త్రాలతో మనల్ని నింపి ఈ సంవత్సరం అంతా ప్రశాంతంగా మనం కొనసాగాలని దేవుడు ఆశపడుతున్నాడు. దాన్ని మనం నిలుపుకునే ప్రయత్నం చేయాలి. నిలుపుకునే ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి? కొన్నిసార్లు నా మీద నాకు అపనమ్మకం కలుగుతూ ఉంటుంది, ఆత్మన్యూనతా భావం కలుగుతూ ఉంటుంది. మనందరి విషయం చెప్తున్నానండి. మనందరి విషయంలో కొన్నిసార్లు మన మీద మనకు నమ్మకం తగ్గిపోతూ ఉంటుంది. నేను చేయగలనా, సాధించగలనా, నేను అనుకున్నది అవుతుందా, ఏమోలే నా వల్ల ఏమవుతుంది, మా వల్ల ఏమవుతుంది, ప్రార్థన చేస్తున్నాను కానీ ఆయన వింటాడా, అడుగుతున్నాను కానీ జరుగుద్దా? అలాగే నేను ఏపాటి వాడిని, ఆత్మన్యూనత భావం అంటే నేను ఏపాటి దానను, నా భక్తి ఎంత, నా ప్రార్థన ఎంత, నా విశ్వాసం ఎంత, ఇవి ఆత్మన్యూనతా భావాలు. ఏమంటే కొన్నిసార్లు మనం మనకు ఎదురవుతున్నటువంటి ఈ పరిస్థితులు మనల్ని వంగగొట్టేస్తూ ఉంటాయి, కృంగిపోయేలాగా చేస్తూ ఉంటాయి. ఇదొక రకం. కొన్నిసార్లు నా గౌరవానికి భంగం కలిగిందని నేను అనుకుంటాను. అంటే ఎవరో అలాగ భంగపరిచే మాటలు మాట్లాడచ్చు, భంగపరిచే పనులు చేయొచ్చు, భంగపరిచేటువంటి ఆలోచనలు ఎన్నో వాళ్ళ దగ్గర ఉండి అవి మన మీద వాళ్ళు ప్రయోగించవచ్చు. కనుక ఎంత బ్రతుకు బ్రతికి ఇంటి వెనకాల అనే సామెతను చూసారా మనకి, అలాంటి పరిస్థితి నాకు వచ్చేసిందా అని అనిపించవచ్చు. అయితే ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ఆయన ఏమంటాడంటే, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమును అయిన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడతారని మీరు ఎరగరా? ఇప్పుడు అర్థమైందండి? నేను చెప్పిన పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతాయి. నువ్వు కృంగిపోవచ్చు, దిగజారిపోవచ్చు, ఆత్మన్యూనతాభావం, కొన్నిసార్లు మన మీద నమ్మకం తగ్గిపోయేటువంటి పరిస్థితి, లేకపోతే ఎవరో మనల్ని నిందలు వేసి నిందల పాలు చేయొచ్చు, లేని పని అపవాదులు మన మీద వేసి మనల్ని సంఘంలో సమాజంలో తల ఉంచుకునేలాగా వాళ్ళ ప్రవర్తన ఉండొచ్చు. కానీ జ్ఞాపకం చేసుకుందాం, యేసయ్యా నా కొరకు తన రక్తాన్ని చిందించాడు, నన్ను విమోచించడానికి నా కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, నేనెందుకు కృంగిపోవాలి? నేను ఆ పరిస్థితిలో లేను కదా. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆ ఏదో అనుకుంటారు, ఏదో చేస్తారు. అది కాదు, నా ప్రభువు నన్ను విమోచించడానికి లోకానికి వచ్చి తన విలువైన రక్తం ద్వారా ఆయన నన్ను విమోచించాడు. కనుక నేనేం చేయాలి అంటే ఈ సంవత్సరం ఆయన నామాన్ని నేను ప్రకటిస్తాను. అందుకనే ఈరోజు వినే వాక్యాన్ని మనం క్యాప్షన్ పెట్టుకున్నాం కదండి, ప్రకటించుట కొరకు అని. నేను ఆయన నామాన్ని ప్రకటిస్తాను, ప్రచురపరుస్తాను, ఆయన నామాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాను. నేను పాదిరిగాని కాకపోవచ్చు, పాదిరమ్మగాని కాకపోవచ్చు, సువార్థికుని కాకపోవచ్చు, బోధకుడిని కాకపోవచ్చు, కానీ కనీసం నా పొరుగు వారితో నేను నా ప్రభువుని నమ్ముకోవటం వల్ల, నా ప్రభువుని విశ్వసించడం వల్ల, ఆయన అడుగుజాడలో నడవటం వల్ల నాకు ఈ దీవెన కలిగిందండి. ఒక చిన్న సాక్ష్యం. నువ్వు నమ్ముకో, నీకు నమ్ముకోకపోతే రక్షణ లేదు అనొద్దండి. వారి దేవుడు వారికి ముద్దు, కాకి పిల్ల కాకికి ముద్దు. వారిని మనం అభినందిస్తూనే నీ ప్రభు వల్ల నువ్వేం పొందావు, నువ్వేం అనుభవిస్తున్నావు అనేది ఒక చిన్న సాక్ష్యం చెప్పేటువంటి బిడ్డగా ఈ సంవత్సరం నేను ఉండాలి అనేటువంటి ఒక తీర్మానం మనం చేసుకుంటే మంచిది అని నేను అనుకుంటున్నాను. పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజ క్రీస్తును వారు నమ్మలేదు, అంగీకరించలేదు. ఓకే, వారి గురించి మనం మాట్లాడుకోవద్దు. కానీ మనం నమ్మాం కదా, విశ్వసించాం కదా. అలా నమ్మిన మనల్ని, విశ్వసించిన మనల్ని ఆయన ఏమంటున్నాడంటే ఏర్పరచబడిన వంశం అని అన్నాడు.
ఏర్పరచబడిన వంశం అని ఆయన మనకు పేరు పెట్టారు. ఎందుకు అదంతా తర్వాత చెప్తాను. ఏర్పరచబడిన వంశం, వాళ్ళు పిలువబడ్డారు, మనం ఏర్పరచబడ్డాం. చూడండి ఎంత గొప్ప ధన్యత. పిలువబడ్డారు, మనం ఏర్పరచబడ్డాం. దాని తేడా ఏంటో మీకు చెప్పనా అండి అర్థమయ్యేలాగా? పెళ్లి కార్డులు మనం చాలామందికి ఇస్తాం. అంటే పెళ్ళికి రండి, మా అబ్బాయి పెళ్ళి, మా అమ్మాయి పెళ్ళి అని వాళ్ళు మనం పిలుస్తాం. చాలామంది వస్తారు. పెళ్లి కార్డు ఇచ్చాం కనుక ప్రేమతో వచ్చేవారు కొందరు, బాధ్యతగా వచ్చేవారు కొందరు. పిలిచారు కనుక వెళ్ళకపోతే బాగోదు, మొహమాటం, వెళ్ళాలి, రేపొద్దున వాళ్ళు మన ఇంటికి కూడా రావాల్సి ఉంటుంది కదా అని అలాగే వచ్చేవాళ్ళు కొంతమంది. ఇవన్నీ మనకు మనందరికీ తెలిసిన విషయాలు. మనం కూడా ఈ ఇలాంటి అనుభవాలు మన జీవితాల్లో ఉంటాయి. అందరూ పిలువబడ్డవారే పిలువబడ్డవారే కదా వస్తారు. కానీ కొంతమందిని ఆప్యాయంగా కౌగిలించుకుని వచ్చిన వాళ్ళందరికీ మర్యాదగా పలకరిస్తారు, thanks చెప్తారు, గౌరవంగానే చూస్తారు. కానీ కొంతమందిని రెండు రెండు అని చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా తీసుకెళ్ళి ముందు సీట్లో కూర్చోబెడతారు. ఒకవేళ రిసెప్షన్ జరుగుతుంది అనుకోండి, అక్కడ ఎవరైనా కూర్చున్నారు అనుకోండి, ఒకసారి మీరు ఏమనుకోవద్దండి, కొంచెం లేచి ఆ పక్క సీట్లోకి వెళ్ళండి అని ఫస్ట్. చూసారా, పిలువబడిన వారికి ఏర్పరచబడిన వారికి మధ్యలో ఉన్న తేడా. ఏర్పరచబడిన వంశం అని అన్నాడు. అంటే పిలువబడిన వారు చాలామంది ఉన్నారు, అంగీకరించిన వాళ్ళు కొంతమంది, అంగీకరించిన వారు కొంతమంది, తేలిగ్గా తీసుకున్న వారు కొంతమంది, ఇలా రకరకాల పరిస్థితులు. కానీ ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నారంటే ఆయన మనకిచ్చే ఆధిక్యత ఎంత గొప్పది, ఇది మనం గుర్తించాలి. ఏర్పరచబడిన వంశం అన్నారు. ఏమండి, గలతీ ఆరు పదహారులో పౌలు గారు చెప్పిన మాట ఏంటంటే, ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారి అందరికీ అనగా దేవుని ఇశ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగునుగాక. ఈ పద్ధతి చొప్పున నడుచుకున్న వారందరికీ, ఏది ఏర్పరచబడిన వారికి తగిన పద్ధతి ఆయన ఒకటి ఏర్పాటు చేశారు. ఆ పద్ధతిగా నడుచుకున్న వారందరికీ అనగా దేవుని ఇశ్రాయేలునకు, దేవుని ఇశ్రాయేలు అంటే మనుషులతో దేవునితో పోరాడి గెలిచిన వారు దేవుని ఇశ్రాయేలీయులు. కనుక వారికి సమాధానమును కృపయు కలుగుతుంది అని చెప్పారు. అంటే పిలువబడిన వారి కొరకు ప్రభువు చేసిన పని ఏంటంటే, ఇదిగో ఇది నా శరీరానికి గుర్తు, రొట్టెను తీసుకున్నారు. ఇది నా రక్తానికి గుర్తు, ద్రాక్షరసాన్ని తీసుకున్నారు. ఇది నా శరీరము, ఇది నా రక్తము, దీనిని త్రాగువాడు ఎప్పటికీ కూడా నశించడు. ఒక క్రొత్త నిబంధన ఆయనకి మనకి మధ్యలో. ఏమండి, కనుక ఏర్పరచబడిన వంశం కనుక ఏర్పరచబడిన వంశము బిడ్డల కొరకు ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, తన రక్తాన్ని చిందించాడు, తన శరీరాన్ని ఆయన నలగగొట్టుకుని విరగగొట్టుకున్నట్టుగా మనం చూస్తాం ప్రియమైన వాళ్ళారా. అంచేత ఆయన మనల్ని ఏమన్నాడంటే ఏర్పరచబడిన వంశం అని అన్నారు. రెండవది రాజులైన యాజక సమూహం అని అన్నారు. రాజులైన యాజక సమూహం. మళ్ళీ మనం మెల్కీసెదెకు దగ్గరికి వెళ్ళాలండి. ఆయన రాజు యాజకుడు కూడా మెల్కీసెదెకు గారు. ఆయన గురించి విచిత్రమైనటువంటి సమాచారం, తల్లిదండ్రులు ఎవరో మనకు తెలియదు. ఆయన రాజుగారు యాజకుడు కనుక అబ్రహాము గారు వెళ్ళి దశమ భాగం అర్పించాడని మనం చూస్తాం అక్కడ మనం చూస్తాం అక్కడ. కనుక దేవుని నమ్మిన బిడ్డలు క్రీస్తు కొరకు ఒక క్రొత్త యాజక సమూహం. మనమందరం కూడా మనమందరం కూడా ఒక క్రొత్త యాజక సమూహం. అక్కడ ఉన్నటువంటి పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి యాజకులు వారు బలులు అర్పించారు. మనం ఆత్మీయమైనటువంటి బలులు అర్పించాలి. దేవుని సేవ కొరకు ఎవరైతే తమను తాము సమర్పించుకుంటారో ఆ సమర్పించుకున్నటువంటి స్ఫూర్తితో లోకానికి పరిచర్య చేసేటువంటి బిడ్డలుగా ఉంటారు. ప్రకటించుట కొరకు ఒక రాజులైన యాజక సమూహమైనటువంటి గుంపులో నన్ను ఒకటిగా నన్ను ఒక దానిగా ప్రభు ఉంచారు అనేటువంటి తీర్మానం మన హృదయంలో ఉంటే నువ్వు తప్పకుండా ఆయన గురించి ఒక ప్రకటన చేస్తావు. ఆ ప్రకటన చేసేటప్పుడు మళ్ళీ ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీ దేవుడు తక్కువ, మా దేవుడు ఎక్కువ, మీ దేవుడు కాదు మా దేవుడే అని అనొద్దండి. ఎవరి దేవుడు వారికే గొప్ప. కొంతమంది ఏమంటారంటే అందరి దేవుళ్ళు సమానమే కదండి, అందరితో పాటు ఈయన ఒకడే అంటాడు. మాట్లాడొద్దు, వద్దు, అసలు వివాదానికి వెళ్ళొద్దు. నీ దేవుని వలన ఏం పొందావో, ఏం అనుభవిస్తున్నావో ఒక చిన్న సాక్ష్యం చెప్పంతే. ఎక్కడికో పరిగెత్తుకు వెళ్ళక్కర్లేదు. మన ప్రో మన ఇరుగు పొరుగు వారు, మన ఆఫీసులో, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల్లో ఎరగని వారు చాలామంది ఉన్నారు, తెలియని వారు చాలామంది ఉన్నారు, నిర్లక్ష్యంగా ఉండేవారు చాలామంది ఉన్నారు. ఒకసారి ఈ పేరు చెప్పుకుంటూ కూడా బలహీనమైన విశ్వాసంలో బలహీనమైన విశ్వాసంలో ఉన్నవారు ఉన్నారు. చిన్న సాక్ష్యం చెప్పు, బలపరచు, దృఢపరచు, విశ్వాసంలో స్థిరపరచు, దేవునికి మహిమ కలుగుతుంది. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవుని అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది అని అన్నారు.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా ఈ శరీరములను సమర్పించుకోండి. ఓకే, ఒకప్పుడు పాత నిబంధన కాలంలో యజ్ఞాలు యాగాలు చేశారు, బలులు అర్పించారు. ఏవో కొన్ని కోడిదూడలు, మేకలు, గొర్రెలు, పావురాయలు, గొవ్వలు ఏవో ఒకటి తీసుకొచ్చి అర్పించారు వారి వారి స్తోమతను బట్టి. అది దేవునికి ప్రీతికరం కాదు. మనమే సజీవ యాగంగా మనల్ని మనం ఆయనకు సమర్పించుకోవాలని ఆయన కోరుతున్నాడు. సజీవయాగంగా సమర్పించుకోవటం అంటే సజీవయాగంగా సమర్పించుకోవటం అంటే మనల్ని మనం ఆహుతి చేసుకోమని కాదండి. నాయనా, నా జీవితంలో ఇంకేది నాకు లేదు, నాకేది అక్కర్లేదు, నీవుంటే నాకు చాలు, అంచేత నన్ను నీకు నేను సమర్పించుకుంటున్నాను, ఇక నా జీవితంలో నీవు తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు, ఏది కనపడదు నాకు అనేటువంటి ఒక ఒక మంచి ఆలోచన, ఒక మంచి తీర్మానం మన హృదయాల్లో ఉండాలని ప్రభు కోరుతున్నాడు. కనుక నమ్మని వారికి, ఎరగని వారికి, క్రైస్తవేతరులకు రాజులైన యాజక సమూహంగా ఉండాలి అనేది ఒక పిలుపు. మూడవది పరిశుద్ధ జనం అని అన్నారు ఆయన. Holy nation, holy nation. మనస్ఫూర్తిగా దేవునికి సమర్పించుకున్నారు గనుక లోక సంబంధులుగా కాక క్రీస్తు సంబంధులుగా ఉండాలి. పరిశుద్ధ జనం, హోలీ నేషన్. ఎప్పుడైతే లోకాన్ని చూస్తామో, లోకం వైపు వెళతామో, పరిశుద్ధతను పోగొట్టుకున్నట్టే. ఎందుకంటే లోకములో ఉన్నదంతయు నేత్రాస, శరీరాస, జీవపుడము అని మనం విన్నాం, చాలాసార్లు దానిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఎప్పుడైతే అటు చూచామో మన పరిశుద్ధతను మనం పోగొట్టుకుంటాం. కానీ లోకం వైపు చూడద్దు, నేరుగా క్రీస్తు వైపు చూచేటువంటి బిడ్డలుగా, నేరుగా క్రీస్తును ఫోకస్ చేసేటువంటి బిడ్డలుగా మన దృష్టి, మన ఆలోచన, మన తలంపులు ఉండాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైన వర్లరా, నాలుగవదిగా దేవుని సొత్తైన ప్రజ అని అన్నారు మనలను. ఆయన సొత్తు. ప్రపంచ జనాభాలో నుండి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎన్నుకుంటే ఎవరి బలవంతం లేకోకుండా క్రీస్తు మనలను పిలుచుకున్నాడు. కనుక పరలోక మహిమను పొందడానికి మనం అర్హులం. దేవుని సొత్తు అయిన ప్రజ. దేవుని సొత్తు కనుక ఆయన సొత్తు అక్కడ ఉంటుంది. అక్కడ ఉన్నవారు ఆయనతో పాటు ఆ శ్రేష్టమైన అనుభవాల్లోకి వెళతారు కదండి. మనకు అర్థం అవడానికి పౌలు గారు తీతు పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాశారు, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఎంత శ్రేష్టమైన మాట అండి. సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి విడిపించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకుని తన సొత్తుగా. కనుక ఆయన మనం సొత్తు, మనం ఆయన సొత్తు అండి. ఆ సొత్తుగా చేసుకోవడానికి ముందు ఆయన మనలను ప్రత్యేకపరుచుకున్నాడు, పవిత్రపరిచారు. మన ద్వారా లోకంలో ఒక మంచి కార్యాలు జరగాలని ఆయన యొక్క నిర్ణయం, ఆయన యొక్క తీర్మానం. ఇంకా ప్రకటించడమే మనం చేయకపోతే ఈ పనులన్నీ ఎక్కడ చేస్తామండి? ప్రకటించడమే అనేది మనం చేయలేకపోతే ఈ పనులన్నీ చేసే పరిస్థితి ఎక్కడుంది? కనుక ప్రియులారా, నూతన సంవత్సరంలో రెండో రోజులో ఉన్నాం మనం. నాయన, ఈ సంవత్సరం అంతా నేను ఏ తీర్మానం తీసుకుంటున్నానో చేసుకుంటున్నానో ఆ తీర్మానంలో నిలబడడానికి నాకు శక్తి నీవు. ప్రకటించే బిడ్డగా, నీవు కోరినట్టుగా అమలు చేసేటువంటి బిడ్డగా నన్ను ఉంచు నాయన అనే ఒక చిన్న ప్రార్థన మన హృదయాల నుంచి బయటకు రావాలి. ఎందుకు ఇదంతా? మళ్ళా చదువుతాను మన మూల వాక్యాన్ని. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. ఏమండి, ఏర్పరచిన వంశంగా, రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధ జనంగా, దేవుని సొత్తైన ప్రజగా ఇన్ని అర్హతలు, క్వాలిటీస్, క్వాలిఫికేషన్స్ ఎందుకు ఇచ్చారంటే ఆయన నామాన్ని మనం ప్రకటించాలి. లోకానికి సువార్త ప్రకటించు అని ఆయన సెలవిచ్చారు, మనందరికీ అర్థమైంది. అయితే కొన్నిసార్లు మనకు మనం ప్రకటించుకుంటాం, మన గొప్పతనాన్ని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఏమండి, పాదిరి గారు అదే పని, మిగతా వారు అదే పని. నేను ఇంతమందికి రక్షణ ఇచ్చానని ఒక ఆయన, ఇంతమందికి బాప్తీసం ఇచ్చానని ఒక ఆయన. ఎవరి వల్ల ఇచ్చావు, ఎందువల్ల ఇచ్చావు, ఎందువల్ల ఈ కార్యాలు జరిగాయి, ఎందువల్ల ఈ గొప్పలన్నీ జరిగాయి? ఆయన యొక్క మహాకృప. నువ్వు కాదుగా చేసినవాడు, చేయించినవాడు ఆయన. ఆయన సాధనంగా ఉన్నావు గనుక, ఆయన చేతిలో ఒక పనిముట్టుగా, ఉపకరణంగా ఉన్నావు కనుక నీ ద్వారా ఆయన కార్యం దేవునికి మహిమ చెప్దాం. నా గొప్పను నేను ప్రకటించుకోవడం కోసం కాదు. క్రీస్తు మనకు తెలుసు, కానీ తెలియని వారు చాలామంది ఉన్నారు కదండి. అందుకనే మత్తయి సువార్త చివరి అధ్యాయం కానీ మార్కు సువార్త చివరి అధ్యాయం కానీ చదువుతుంటే చివరి వచనాల్లో మీరు సమస్త లోకానికి వెళ్ళండి, సమస్త జనులను నా శిష్యులుగా చెయ్యండి. వెళ్ళలేం. వెళ్ళలేనప్పుడు వెళ్ళేవారిని పంపించాలి. వెళ్ళాలి, వెళ్ళకపోతే వెళ్ళేవారిని పంపించాలి. ఇది చెయ్యం, అది చెయ్యం మనం.
ఒకవేళ అలా చేయలేకపోయామనుకోండి, వెనకబడ్డాం అనుకోండి, అప్పుడు ఏంటి మన పరిస్థితి? ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం రెండవ భాగాన్ని గమనిస్తే, నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేస్తాను అని రాశారు అక్కడ. ఏమండి, దేవుని ఆత్మ అనే దీపం మన హృదయంలో పెట్టారు. ఇప్పుడు ఆయన చెప్పిన పని మనం చేయకపోతే, ఆయన నడవమన్నట్టుగా నడవకపోతే, ఆయన కార్యాన్ని నెరవేర్చకపోతే, ఒక సాక్షిగా మనం ఉండకపోతే, ఇక్కడ ఉన్నటువంటి దీపాన్ని ఆయన తీసివేస్తారు. అప్పుడు ఇక్కడ ఏమవుతుందండి? అంత చీకటి, అంధకారమయం. ఎంత భయంకరంగా ఉంటుంది ఆ చీకటి, ఎంత నిరాశ, ఎంత నిస్పృహ. మనీళ్ళే క్యాండిల్ ఎక్కడుందో తెలుసు, అగ్గిపెట్టి ఎక్కడ ఉంటుందో తెలుసు. కరెంటు పోగానే తడుముకుంటూ వెళ్ళి దాన్ని గుద్దుకుని దీన్ని గుద్దుకుని అది పగలగొట్టి ఇది పగలగొట్టి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. మోటార్ సైకిల్ మీద వెళుతున్నాం, సడన్గా లైట్ ఫెయిల్ అయింది, చీకటి. ఆ తర్వాత మళ్ళా దేవుని కృపలో లైట్ వచ్చింది అనుకోండి, ఈ లోపల మన బండి ఎక్కడ ఉంటుందో తెలుసా? నేను లెఫ్ట్లోనే వెళుతున్నాను అనుకుంటాం, కానీ అది ఏ రైట్లోనే ఉంటుంది, లేకపోతే ఏ గుంతకో పొత్తు తుప్పకో దగ్గరగా ఉంటుంది. అది చీకటి అంత ప్రమాదకరం. నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే, నేను నడవమంటే నువ్వు నడవకపోతే, నాకు ఒక సాక్షిగా మంచి కార్యాలు చేసే బిడ్డగా నువ్వు ఉండకపోతే నీ దీపస్తంభాన్ని దాని నుండి నేను తీసివేస్తానని ప్రభు హెచ్చరిస్తున్నారు. ప్రియులారా, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, పాపాంధకారంలో అనేటువంటి చీకటిలో నుండి క్రీస్తు అనే వెలుగులోనికి మనం నడిపించబడ్డాం, పిలువబడ్డాం. కొంతమందిని మనం నడిపించాలి, పిలవాలి. అందుచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మనకు ఒక ఆయన బహుమానంగా ఇచ్చారు. దేవునికి వందనాలు. ఈ సంవత్సరం ఒక మంచి తీర్మానంతో ముందుకు వెళదాం, మంచి ఆశయంతో ముందుకు వెళదాం. నా కొరకు నేను బ్రతికాను ఇన్ని సంవత్సరాలు, ఈ సంవత్సరం నేను నా ప్రభు కొరకు బ్రతుకుతాను, ఈ సంవత్సరం నా కుటుంబం అంతా నా ప్రభు కొరకు జీవిస్తుంది అనే ఒక తీర్మానం మనం చేసుకుని ముందుకు వెళ్ళగలిగితే ఆశీర్వాదాలు అడగక్కర్లేదండి, దీవెనలు అడగక్కర్లేదండి, అవే వస్తాయి వెనక. ఈ తీర్మానంతో ముందుకు వెళదామంటే నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు నాయన. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అంతా కాపాడి నాయన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రెండవ రోజున ఎలాగూ నీ వాక్యాన్ని ధ్యానించే కృప మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. ఎంతోమంది మంచి దైవ సేవకుల ద్వారా చక్కని వర్తమానాలు ఈ పాత సంవత్సరపు చివరి దినాన, నూతన సంవత్సరపు ప్రారంభ దినాన మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు.
ఆ దైవజనులు సంఘాలన్నింటిని కూడా దీవించండి నాయన. ఈ రెండవ తారీఖున జీవవాక్య ధ్యానాల ద్వారా ఈ వాక్యాన్ని ధ్యానించే కృపను మాకు అనుగ్రహించారు. ఈ సంవత్సరం అంతా నేనేమై ఉండాలి, నా ప్రభువు నా నుండి ఏం ఆశిస్తున్నారు, కోరుతున్నారు, నేనేం చేయాలి నా ప్రభు కొరకు? ఇంతవరకు నేను నా కుటుంబం నా కొరకు, మా కుటుంబాల కొరకు మేము జీవించాం. ఇక నుంచి ఈ సంవత్సరం అంతా మా ప్రభు కొరకు మేము జీవిస్తామనే ఒక చిన్న తీర్మానం మా హృదయాలు మేము చేసుకుని ఆ ప్రకారంగా చేసినప్పుడు దీవెనలు ఆశీర్వాదాలు కోకొల్లలుగా మీరు మాకు ఇస్తారు. దేవా మీకు వందనాలు. ఒక సాక్షిగా ఉండటం, నీ నామాన్ని మహింపరిచే బిడ్డగా ఉండటం, ప్రభు నీ కొరకు జీవించే బిడ్డగా ఉండటం మాకు నేర్పించమని ప్రార్థన చేస్తూ ఈ సంవత్సరం అంతట్లో తోడుగా ఉండండి. మా ఉద్యోగాలు, పనులు, ప్రయత్నాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం అన్ని రంగాల్లో తోడుగా ఉండి నడిపించు. అలాగే గృహిణిగా ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించు. చిన్న బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాపులు ఉన్న వారిపై నీ కృప కుమ్మరించండి. బిడ్డలకు చదువులు తోడుగా ఉండండి నాయన. ఇదిగో మరి ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ పరీక్షలు వచ్చేస్తాయి కనుక ఈ ఉన్న తక్కువ సమయంలో బిడ్డలు చక్కగా సిద్ధపడడానికి చక్కని ఆరోగ్యం దయచేయండి. తెలివితో జ్ఞానంతో నింపండి. వాళ్ళలో నిరాశ కలగకుండా కాపాడు. నేను సాధించగలను అనే ధీమా, నా ప్రభువుని ఆనుకున్నాను గనక ఆయన తన శక్తితో తన బలంతో నన్ను నింపుతారు, నేను ముందుకు వెళతాననే ధీమా దయచేయండి నాయన. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలను కూడా దీవించండి. మా సంఘాలన్నీ ఆశీర్వదించండి నాయన. మా రాష్ట్రంలో, మా దేశంలో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయి. అలాగే ప్రభువా, కొన్ని స్థలాలలో నూతనమైన ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి, నీకు వందనాలు. ఈ నూతనమైన ప్రభుత్వాలు చక్కని మంచి మంచి ఉద్దేశాలతో, తలంపులతో ప్రజలను పరిపాలించడానికి తగిన శక్తి దయచేయి. ఇంక కొన్ని ప్రాంతాల్లో మళ్ళా ప్రభుత్వాలు ఏర్పడబోతున్న ఎలక్షన్స్ ద్వారా వారిని కూడా సిద్ధపరచండి. ప్రపంచమంతటిపై నీ కృప కుమ్మరించమని, శాంతి సమాధానాలతో నింపమని నాయన నిశ్చితమై మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగునుగాక, ఆమేన్. మరొకసారి మీ అందరికీ జీవవాక్య ధ్యానాల పక్షంగా నేను వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని చిత్తమైతే మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.